Hi friends, welcome to Indian Amma Vijayarani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరో quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి ఆ quotation అనుకుంటున్నారా? చాలా మంచి quotation అండి, ఇది కూడా వినేద్దామా? మనల్ని ఇష్టపడే మనుషుల దగ్గర అహంకారము, మనల్ని పట్టించుకొని మనుషుల దగ్గర మమకారం చూపించకూడదు. నిజమేనండి, మనల్ని అర్థం చేసుకునే మనుషుల దగ్గర అహంకారంగా అయితే ఉండకూడదు. మనల్ని పట్టించుకొని మనుషుల దగ్గర మటుకు మమకారంగా ఉండి వాళ్ళ దగ్గర అన్నీ, నేను ఇంకోటి చెప్దాం అనుకుంటున్నా, అన్నీ కూడా షేర్ చేసుకోకూడదండి. వాళ్ళు మనల్ని పట్టించుకున్నట్టు ఉంటారు, మనం అన్నీ షేర్ చేసుకున్నాక వెళ్ళి వేరే వాళ్ళకి పాస్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని దూరంగా ఉంచడం చాలా మంచిదండి. మీరేమనుకుంటున్నారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో రాసేసేయండి. ఇంకా ఏంటి అంటే కనుక మీకు ఈ quotation ఏమనిపించింది ఏంది అనేది కూడా నాకు రాసేసేయండి. ఎందుకంటే నచ్చిందో లేదో నాకు తెలుస్తుంది కదా. మీరు నాకు quotation పంపించాలి అంటే నా ఇన్స్టా ఐడి ఉంటుంది విజయరాణి కే అని ఉంటుంది, మరొక ఇన్స్టా ఐడి ఉంటుంది చిగురుపాటి విజయరాణి అని ఉంటుంది. అక్కడ మీరు కొటేషన్స్ పంపిస్తే తప్పకుండా చేయటానికి ట్రై చేస్తాను. ఇంకా మీరు నాకు వీడియో కింద కూడా కామెంట్ సెక్షన్లో కొటేషన్స్ రాసేసేయండి, అవి కూడా చేయటానికి ట్రై చేస్తాను. ఇంకా మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేసేవాళ్ళు చాలామంది లైక్ చేయటం లేదు, ఊరక చూసేసి వెళ్ళిపోతున్నారు. లైక్ అనేది చేసేసేయండి. ఈ మూడు ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి చేసేసేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటిదాకా అవుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, take care.